హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. చెప్పాను కదండి నిన్నటి వీడియోలో అయితే నేను కొంచెం బాగోక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానని చెప్పానని. ప్రస్తుతానికైతే పర్లేదండి, కాకపోతే కొద్దిగా నీరసంగా ఉంటుంది, హుషారు లేదనమాట. మరీ నిన్న చూసినంత ఇదిగా అయితే లేను, దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను. కాకపోతే మొహం అంతా కొద్దిగా వాసినట్టుంది, బాగా వేడి బయట వేసిందండి. ఈ నాలుగు రోజులు కొద్దిగా రెస్ట్ తీసుకుని చక్కగా నేను కూడా కొంచెం బలంగా ఉండి ప్రశాంతంగా ఉండి తొందరలోనే వచ్చేసేస్తాను ఈ వారంలోపు. పొద్దున్నే ఫోన్ చేశాను, పిల్లలు అనిల్ ఏం చేస్తున్నారని చెప్పానని. అనిల్ అయితే అప్పుడే లేచాను అన్నాడు. పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారంట, అత్తమ్మ ఉంది కదా వాళ్ళ దగ్గర నుంచి. అదండి సంగతే. పాపం నేను ఇంకా లేచి ఏదన్నా పని చేద్దామన్నా కానీ నా దగ్గర అంత ఓపిక అయితే లేదు. పాపం మా శాలిని లేచి అన్నీ చేసేసుకుని కొన్ని కొన్ని పనులు కూడా చేయకుండా తనే చేసేసింది. ఇప్పుడైతే వాళ్ళు నా కోసం అయితే చక్కగా టిఫిన్ కూడా తెచ్చిపెట్టారు. నేను బ్రష్ చేసి టిఫిన్ అయితే చేయాలండి. సితార అయితే లోపల టీవీ చూస్తుంది. మా శాలిని మరి మధ్యాహ్నానికి ఏం చేసిద్ది అనేది చూడాలి. అంటే మా వదిన వచ్చింది, మా వదిన బాగా చూసుకోవాలి అని నా చేత ఒక్క పని కూడా కనీసం చీపురు కూడా అంటుకోనియట్లేదు. పాపం తనే చేసుకుంటుంది. ప్రతిదానికి వదిన వదిన ఎలా ఉంది ఎలా ఉందని చెప్పనని నిజంగా బాగా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది అంటారు కదా, అట్టా అనమాట. అంటే మా అమ్మ మా నాన్న లేరు కదా, మళ్ళీ మా వదిన వాళ్ళ అమ్మోళ్ళు లేరు, మళ్ళీ ఏమనుకునిద్దో అని చెప్పనని కొంతమంది అనుకుంటారు కదా. మా అమ్మ మా నాన్న లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, తను నన్ను చక్కగా బాగానే చూసుకునిద్ది. ప్రస్తుతానికైతే అదండి సంగతి. టైం అయితే ఎనిమిదిన్నర దాకా అవుతుంది. మా తమ్ముడేమో కొంచెం అదే వేటకి వెళ్తారు కదా, వేటకైతే వెళ్ళాడు చా చేపలు పట్టడానికని. వాడు వచ్చేసరికి టైం అయితే చాలా పట్టిద్ది, సాయంత్రం అవ్వచ్చు. బాగాలేదు అని చెప్పి నన్ను వచ్చాను కదా. వచ్చిన తర్వాత చక్కగా నేను నా కోసం చాలామంది ప్రార్థన చేశారు, ఇంటికి వచ్చారు. నాతో పాటు వాళ్ళు కూడా నా గురించి అదే మా మేము ప్రేయర్కి వెళ్తాం కదా, అట్టా ఇద్దరు ముగ్గురు వచ్చి నా కోసం ప్రార్థన చేశారు చక్కగా. పర్లా ప్రస్తుతానికి బాగానే ఉంది. ఏదేమైనా చక్కగా నా మంచి కోరుకుంటున్నారు చాలామంది. అలాగే మీరు కూడా చక్కగా నా మంచి కోరుకునేవాళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకోండి మరొకసారి. మా అనిల్ మరి ఏం వీడియో తీస్తున్నాడో నేను లేకుండా చూడాలి. అనిల్ వీడియో కోసం ఇక్కడ నేను వెయిటింగ్, ఎందుకంటే ఇక్కడ టీవీలో వచ్చింది వీడియో ఏం పెడతాడు అనేది చూడాలి నేను. ప్రస్తుతానికైతే అదండి సంగతి. చక్కగా ఇగోండి వాళ్ళు వనాలు అయితే పెట్టేశారు మా తమ్ముడోళ్ళు, ఎప్పుడు చూపిస్తాను కదా. చక్కగా అన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని అయితే విత్తనాలు కూడా వేసాడు. అంటే అంత క్లారిటీగా ఇప్పుడు చూపించలేనులేండి, ఒక రోజు అయితే చూపిస్తాను ఉంటాను కదా నిదానంగా. ప్రస్తుతానికైతే మా శాలిని చూపిస్తాను ఉండండి, మా శాలిని యొక్క ఫీలింగ్ ఎలా ఉందో. వాళ్ళైతే లోపల ఉన్నారండి.
ఇందా.
సితారా శాలిని హాయ్.
హాయ్.
సితారా ఇటు చూడు కొంచెం, హాయ్ చెప్పు.
హా?
శాలిని హాయ్ చెప్పు,
హాయ్ అండి అందరికి.
పలకరించు.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారా?
అదండి సంగతి. చక్కగా సితార కాడైతే వాళ్ళు నేర్చుకుంటుంది శాలిని దగ్గర. వాళ్ళు నీకు రాలేదా?
వచ్చింది.
మరి రా చూపి చూడకుండా రా ఒకసారి.
అది వచ్చి రానట్టు నటిస్తుంది.
నటిస్తుందా కదా చిన్నోడ, వెనక తిప్పి రాయి నాన్న.
ఓ అట్రా రాస్తారా? మాకు తెలీదు.
ఫస్ట్ అట్టే రాస్తారు, రాయమ్మా రాయ్.
ఎట్టా
అట్ట చిన్నపిల్లలప్పుడు బా భాష పట్లే.
మేము అట్ట రాయలా, మేము అట్ట రాయలా.
సితార ఇటు తిరుగు, ఇప్పుడు రాయ్. వాళ్ళు రాయి నాన్న.
ఇప్పుడు మంచిగా రాసింది.
రెండో ఆరే
అయ్ అయ్ ఈ రాయ్ ఈ
అట్ట రాయకూడదు, నువ్వు రాసిన తప్పు అయ్యిద్ది నాన్న. ఆ ఆ అన్నావు.
అది ఇటు ఉండాలి, ఇది ఇటు ఉండాలి.
చెరుపు
సరే ఇంకా రాయ్. ఈ రాయ్ కింద రాయ్. మాకు మా బడిలో చిన్నపిల్లప్పుడు ఏగా రాయమనేవాళ్ళు.
ఏమని రాసా?
ఏగ ఇట్ట రాస్తారు కదా, ఇటు రాస్తారుగా. మా మా వాళ్ళు ఇట్ట రాస్తారు కొంతమంది, నేను కాదు.
ఏగా. అబ్బా సెటైర్ వేసా.
జటరు కదా ఈ నిజంగా ఇటుక రాయమంటే ఇటుక ఇటు రాస్తారుగా. మా వాళ్ళు ఇటు రాస్తారు ఈ టు క.
ఆహా, అసలు
మొత్తం నువ్వే తొడపాలి. నువ్వు రాని అన్నా నువ్వే తొడపాలి.
మా నువ్వు తుడుపు మే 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 ఏంది మే?
చాలే. ఈ వీడియో చూసి సిరి అనేసి బాధపడతారు పాపం. మన సితారే వచ్చింది నేను రాలేదు.
సిరి ఎందుకు లేదు? సిరి సిరికి టైం ఇచ్చాము, సిరికి ఇచ్చాము, అంచికి ఇవ్వాలా, సితారాకి ఇచ్చాము. ఇప్పుడు సితారాకి ఇస్తున్నాం. సిరి బాధపడాల్సి, సిరికి హైదరాబాద్లో కూడా చాలా టైం ఇచ్చాం.
ఇది ఇది వచ్చేసింది.
అన్సీ లేదైతే పాపం వాళ్ళు వస్తానని ఏ అరిసి అయితే మొహం మార్చేసింది.
అంచికి ఇవ్వలది.
సిరి అయితే అమ్మ ఎప్పుడు వస్తాను నేను వస్తానని చెప్పాను అని అంది. కాకపోతే వాళ్ళు స్కూల్ పోయితే తీసుకురాలేదు.
సిరి అక్కడ అక్కడ ఉండా ఎక్కడ ఉండా ఇక్కడ ఉంటుంది మనకి అంతే.
అవును అమ్మా.
వచ్చింది.
రాసింది ఎదురు శుభ్రంగా రాసింది.
ఓ సక్కని తల్లు బాగా చదువుకోవాలి.
ఈ రాయమ్మా బియ్య బియ్య చదివి నువ్వు కలెక్టర్ అయిపోవాలి, సరేనా? అట కాదు,
రెండో రెండో ఈరై ఫస్ట్ ఏం చేయాలి?
ఈ రాయ్
సున్నా, తర్వాత
తలకట్టు.
తర్వాత
నాకు తెలియదు.
తర్వాత రెండు సున్నాలు. వేరే ఆ కింద కొంచెం చిన్నగా పెట్టిందిలే.
కింద సున్నా పెట్టు.
అంతే కదా నాన్న? Very good, very good.
ఊరై
బాగా చప్పట్లు వేసేస్తారా?
ఊరు అవును.
ఊళ్ళు దాకా వెళ్ళా,
ఊరు దాకా వెళ్ళదా?
ఊరు దా ఊళ్ళు దాకా వెళ్ళా ఇంకా చిన్నడా.
ఇట్లా
ఉలత
ఊ ఊ
తెలుసులే.
సీతారి చదువుతుందంట.
తుడిపే చేద్దాం, తుడిపే చేద్దాం.
నిన్న అన్నయ్య అన్నయ్య చెప్పి చదువుతున్నాడంట. ఆ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I I.
ఊ ఏ.
అన్నయ్యకి అట్టగే చదువుతుందంట.
ఆ.
I I అని చదువుతుందంట నిన్న చదువుతున్నాడు.
మరి అంతే వదినా, మా బళ్ళు అట్లా చదువుతారు, మరి మీ బళ్ళ మాకు తెలీదు.
ఈ సితారా సితారా వాళ్ళు చెప్తాలే
సీత ఆ చెప్పు,
చిన్నడా, వాళ్ళు చెప్పు.
ఆ చెప్పు. ఆ ఆ ఈ ఈ మాకు ఇది కాదు కానీ జోకు. నేను సినిమా చూసా, సినిమాలో కా గురించి చెప్పమంటే కా కాని సాగితే కా
మా తుడిపేసి రాసా, మా తుడిపేసి రాసా, తుడిపేసి రాసా.
అమ్మా తుడిపేసి రాలి. ఇప్పుడు అబద్ధం ఆడావు నువ్వు.
రాసింది. తుడిపేసి తుడిపేసి దాని మీద రాసింది.
తుడిపేసి రాసిందా? కి దాని మీద కదా, కింద రాయాలి, కింద రాయి.
కింద అంటరాయి.
పైకను మళ్ళీ కిందకను.
అదండి సంగతి. ఇప్పుడు ఉదయం అయితే మేము ఎలా ఉన్నాము, మరి అక్కడ మా నీళ్ళు పిల్లలు ఎలా ఉన్నారు.
అనిలు పిల్లలు ఏం చేస్తారు ఝాన్సీ? ఇదిగో ఇప్పుడే టీ తాగాడు కూర్చున్నానండి. ఇది గ్లాస్ ఉండాలి. టీ తాగా. సిరి వాళ్ళు ఏమిట్రా, సిరి అనేసి స్కూల్కి రెడీ అయ్యారు. ఇందులో విషయం ఏంటంటే, అదిగో నేను తాగిన గ్లాస్ ఇప్పుడే పడింది, పడేసింది. ఇంటికి రావట్లేదండి, డైరెక్ట్గా తొమ్మిది అవుతుంది, పది నిమిషాలు తక్కువ. ఇక్కడ నుంచి డైరెక్ట్గా రోడ్డునే స్కూల్కి వెళ్ళిపోతారు అనమాట. మళ్ళీ అక్కడ మన ఇంటికి రారు. అన్సీ ఏది? అన్సీ రా. అన్సీ హండ్రెడ్ పర్సెంట్ అలిగిందండి, బాగా అలిగింది, గట్టిగా అలిగింది. ఒక్కొక్క బొగ్గ పది కేజీలు పెట్టింది. ఎట్టా ఏది వెళ్ళిపోయిందా ఏంది?
అదిగో
అదిగోండి, ఎనిమిదిన్నరగా స్కూల్కి వెళ్తానందండి. ఫోన్ చేసి ఎనిమిది బావుకి వాళ్ళమ్మ ఫోన్ చేసి అంట, ఎనిమిది బావుకి స్కూల్ ఎనిమిది బావుకి స్కూల్కి వెళ్ళమందట. ఎనిమిది బావు స్కూల్కి వెళ్తే ఏం జరుగుతుందంటే పిల్లలతో చిన్న చిన్న తగాదాలు ఎత్తుకొచ్చి పెడుతున్నారు. మా బాధ అదే. మాస్టర్ వచ్చారు తొమ్మిది అయింది, నేను అందుకనే పది నిమిషాలు తక్కువ తొమ్మిది గంటలకు స్కూల్కి బయలుదేరండి అమ్మ అని చెప్పంటేను ఒళ్ళు బొల్లు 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 లాక్కురంట్రా కట్టేయంట్రా.
మా కాలు పెడతాను.
అగా తన్నిందా? తన్నిద్ది. ఎనిమిది బావుకు స్కూల్కి వెళ్తారండి, ఇంకా ముప్పావు గంట ఉండిద్ది స్కూల్లో టైం, ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యే వరకే.
ఆడుకోవటం
ఏం ఫస్ట్ ఆమె పెద్ద గొడవ తెచ్చింది ఊర్లో, ఇంటి మీదకి. అది పెద్ద గొడవలేండి, చెప్పలేని అయ్యి. రెండోసారి ఇదిగో ఏమో ప్యాడ్ ఏదో చింపిందని ఏమో గొడవ తెచ్చింది. రీసెంట్గా సితార ఒక గొడవ తెచ్చింది. ముగ్గురు సమానంగా మూడు గొడవలు తెచ్చారు. అందుకని జాగ్రత్తగా ఉండాలని చెప్పి టయానికి వెళ్ళి టయానికి వచ్చేయండి అమ్మా, ముందుగా వద్దని చెప్పి అన్నందుకు ఆమె అగిలింది అగిలింది.
అగిలిందా అగిలిందా అగిలిందా
బైక్ మీద ఎవరు వస్తారు బడి కాడికి?
నేను
బైక్ మీద బడి కాడికి ఎవరు వస్తారు? వచ్చేవాళ్ళు రండి, లేకపోతే నడిచి రండి.
లాస్ట్ ఎవరు కూర్చున్నారు అని చెప్పుకున్నట్టు వెళ్ళిపోతుంది.
ఇప్పుడు వెనక వెనక్కి వచ్చి దీన్ని బండి మీద ఎక్కుతాను కూడా ముఖం చూపించాల్సి వచ్చిందిగా, సిగ్గు వస్తుంది నీకు. బండి మీద రావా అన్సే?
రోడ్డు మీద ఎక్కిద్దామంటే
రోడ్డు మీద ఎక్కిద్దా?
ఓయ్ రావాలా, నాలుగు గంటల్లో వెనక్కి తిరిగి వచ్చి బైక్ ఎక్కాలి. ఒకటే, రెండు, మూడు. పిల్లకి ధైర్యం ఎక్కువే. కొట్టుకాడ కొనుక్కొని నాకు వెళ్తుందేమో.
డబ్బులు అయ్యి దగ్గర నువ్వు
లేవా? ఇట్రా కొట్టుకాడకురా. ఇది అన్సి ఇట్రా ముందుకురా, పట్టుకో. సితార్ లాక్కునేది వీడియో చూసి బిస్కెట్. ఇది చూడండి, నాకు చెప్పాను కదా పది కేజీలు ఉంది ఒక బుగ్గ. వెళ్ళిపో.
చూస్తున్నాడు.
ఇప్పుడు ముందు వచ్చినట్టయితే అరగంట ఇంకా ఆగా ఆడు తిడుతున్నాడు ఈడు కొడుతున్నాడు అని సాడీలు చెప్పేదాన్ని. అందుకనే టయానికి పంపించింది. ఇలా నీ బిస్కెట్ ప్యాకెట్ ఆడుందా? Bye bye bye.
bye.
Good morning sir. అండి ఆ విధంగా అయితే ముగిసింది. ఝాన్సీ అయితే ఫోన్ చేసి చూసారు కదా వీడియో మీద మీరు, ఇట్లా వీడియో రికార్డ్ చేశాను, అది పంపిస్తాను, ఎడిటింగ్ చేసి ఛానల్లో పెట్టమంది. ఎందుకంటే ఛానల్లో వీడియోస్ లేకపోతే మన ఛానల్ అయితే ఇప్పటికే చాలా చాలా డౌన్. మన ఛానల్లో గ్రో లేని ఛానల్ అనమాట మన రెండు ఛానల్ కూడాను. వీడియోస్ ఆగితే ఇంకా జనం మర్చిపోతారు. ఇంకా అందుకని చెప్పేసి తన వంతు అయితే తను చేస్తుంది అనమాట అక్కడ. ఆ విధంగా అయితే జరిగిందండి. పిల్లల్ని స్కూల్ కాడ వదిలిపెట్టిస్తే కదా. ఇంకా నాకు చాలా పనులు ఉన్నాయి, ఫర్దర్గా వీడియోస్లో అయితే చూద్దాం ఏం పనులు చేసుకోబోతున్నాను అనేది. వీడియోగా ఇంతేనండి. బాయ్.